మైనంపల్లి హనుమంతన్న ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీ అంతేనా?
ఖచ్చితంగా చెప్తున్నా, హనుమంతన్న ఎక్కడ ఉంటే ఉత్తమ్ ఠాకూర్ అక్కడ ఉంటాడు.
అంటే మైనంపల్లి అన్నతోటే వెంటనే ఉంటారు ఇక మీరు.
ఎస్, డిసైడెడ్ లాంగ్ బ్యాక్. ఎప్పుడైతే అన్నతో కలిసి పనిచేయడం స్టార్ట్ చేసినో అదే రోజు I have decided myself, హనుమంతన్న is a right person. అంటే ఏంటంటే పాలిటిక్స్ లోపల ఏముంటుంది అంటే అన్న కొన్ని ఉంటాయి, ఏమంటాం వాటిని మనము, కొన్ని క్వాలిటీస్ ఉంటాయి ఒక పొలిటీషియన్కి. వాళ్ళతోని ఉండే కార్యకర్తలతో ఎట్లా ట్రీట్ చేయాలి, వాళ్ళని, వాళ్ళకి ఎట్లా న్యాయం చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకోటి విషయం మీకు తెలియని విషయం చెప్తా క్రాంతిభాయ్, కార్యకర్తల పైన ఒక చిన్న ఈగ వాళ్ళన ఊరుకోడు హనుమంతన్న, అంత బాగా చూసుకుంటాడు కార్యకర్తల్ని. కాబట్టి I have decided myself, ఉంటే ఇలాంటి పర్సన్తోని జర్నీ, పొలిటికల్ జర్నీ చేయాలి.
అవునా, రైట్. మీరు ఒక అడ్వకసీలో ఉన్నారు, అడ్వకేట్గా సుస్థిరంగా సెటిల్ అవుతా ఉన్నారు, బిజినెస్లు ఉన్నాయి. ఇంకా మీరు హనుమంత్ అన్నతోటి ఉండాల్సిన అవసరం మీకు ఏమున్నది అని అంటే?
తప్పు లేదు కదా. సమాజానికి సేవ చేయడానికి హనుమంతన్న ఏదైతే ఎంఎస్ఎస్ఓ స్థాపించిండో, ఎంఎస్ఎస్ఓలో సేవ చేసుకోవడానికి ఫస్ట్ నేను హనుమంతన్న దగ్గరికి వెళ్ళినా, దాని ద్వారా నా సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేసిన, తప్పు లేదు కదా.
ఓకే,
సేవ చేసుకుంటూ అడ్వకసీ చేయడంలో తప్పు లేదు కదా.
కానీ మీరు మంచి వ్యక్తులతో ఉంటే బాగుండేది ఉండే అని నేనంటే, మంచి వ్యక్తులతో ఉండేది ఉండే అనవసరంగా చాలా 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 మంచి వ్యక్తి, ఎటువంటి తప్పులు చేయలే, ఎటువంటి తప్పులు చేయలేదు.
ఎవరన్నారు? ఎవరు? హనుమంతన్న చాలా మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి హనుమంత్, చాలా మంచి వ్యక్తి. లేదు, 100% చెప్తున్నా క్రాంతిభాయ్, ఊరుకో క్రాంతిభాయ్, 100% మంచి వ్యక్తి.
నేను ఒక విషయం అడుగుతాను, క్లియర్గా చెప్పండి.
చెప్పండి చెప్పండి.
హనుమంతన్న రౌడీజం చేస్తాడు, హనుమంతన్న సెటిల్మెంట్లు చేస్తాడు, హనుమంతన్న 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 క్లియర్గా బ్లూ షర్ట్ సైడ్ ఉంటే అవి హనుమంతన్నయే అని అన్నది నడుస్తూ ఉంటుంది.
ఊరుకో అన్న, ఊరుకో ఊరుకో క్రాంతిభాయ్ ఒకటే చెప్తున్నా, ఆల్రెడీ మీరు బ్లూ షర్ట్స్ గురించి మాట్లాడారు కాబట్టి నేను చెప్తున్నా, ఆల్రెడీ బ్లూ షర్ట్స్ ఎవరివో ఆల్రెడీ వాళ్ళకి హైడ్రా నోటీసులు పంపించేసింది. రానున్న ఒక వారం 10 రోజుల్లో మీకే తెలుస్తుంది ఆ బ్లూ షర్ట్స్ ఎవరివి, వాళ్ళకి సంబంధించిన ప్రాపర్టీస్ ఏమవబోతున్నాయనేది మీరు చూస్తారు మీడియా ద్వారా. ఇది మీకు ఓపెన్గా చెప్తున్నాను నేను మీకు.
ఎందుకన్నా మైనంపల్లి హనుమంతన్న మొన్న ఎందుకు ఓడిపోయింది చెప్పు?
ఇగో క్రాంతిభాయ్, బేసికలీ హనుమంతన్న is ఒక ఏ టైప్ ఆఫ్ పర్సన్ అంటే, సమాజం లోపల మనీ పాలిటిక్స్ ఉండకూడదు, అస్సలు వంచడు హనుమంతన్న, అస్సలు వంచడు.
పైసలు పైసలు పైసలు
ఊరుకో క్రాంతిభాయ్, నేను చెప్తున్నా కదా నీకు, ఎక్కడన్నా చెప్పు
కాదన్నా, పైసలు లేకుంటే ఇలా రాజకీయాలు అవుతున్నాయా?
అవుతలేవు అంటే ఆ చేంజ్ వస్తుంది సొసైటీలో, మీరు చూస్తారు కమింగ్ డేస్ లోపల.
అదే హనుమంతన్న పైసలు రాజకీయం చేయడు అని అంటారు మీరు.
నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను, నేను దగ్గర నుంచి చూశాను కాబట్టి నాకు చెప్తున్నా మీకు.
ఒక్క రూపాయి కూడా పంచలే అన్న, ఒక్క రూపాయి కూడా ఇవ్వలే, ఒక్క రూపాయి కూడా.
పంచలేదు, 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 ఒక్క రూపాయి కూడా పంచలేదు.
అందుకే ఓడిపోయినారా?
ఓడిపోయారా అంటే బేసికలీ ఏంటంటే అక్కడ కొంచెం వేరే రకంగా కూడా జరిగింది అక్కడ ఓటింగ్ విషయం లోపల అది జరిగింది. Money also came into the picture.
ఏం చేసింది మనీ? ఏం చేసింది? ఎవరు పెంచారు మనీ?
మీకు తెలియదు ఏముంది క్రాంతిభాయ్, ఇప్పుడు కాలేజీలో చదివి కాలేజీలో టీచింగ్ చేసే లెక్చరర్స్ ద్వారా ఇంటింటికి పంపించి డబ్బులు పంపిణీ చేయించారు.
ఎవరు?
ఎవరు? హనుమంతన్న అపోజిట్ నిలబడ్డది ఎవరు? BRS candidate.
మీరు చూసిరానా?
చూసిన మీడియా ద్వారా, మీడియానే బయట పెట్టింది కదా చాలా వరకు.
నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు చూసిరా అని అడుగుతున్నా.
చూసిన నేను కూడా మా కాలనీలో చూసిన, ఓపెన్గా పంచంగా చూసినా నేను.
వాళ్ళు డబ్బులు పంచిర్రు.
అవును,
ఓకే, వాళ్ళు డబ్బులు పంచుతుంటే మీరేం చేసిరన్నా మరి?
ఏం చేయాలో అది చేసినాం. రూలింగ్లో ఉన్నది బీఆర్ఎస్ పార్టీ కాబట్టి దానికని మీరు ఏం చేయలేకపోయినాం, కంప్లైంట్ చేయడం మించి అంతే.
ఇప్పుడు కేవలం రోహిత్ భాయ్కి టికెట్ ఇవ్వలే కారణంగా హనుమంత్ అన్న పార్టీ మారిండు, అందుకోసమే ఓడిపోయిండు.
అవును అవును.
అసలు నిజంగా రోహిత్ భాయ్కి టికెట్ ఇవ్వకపోతే ఈ తాప కాకపోతే మళ్ళీ తాప వస్తుండే కదా, ఎందుకు పార్టీ చేంజ్ కావాల్సిన అవసరం ఏముండే?
క్రాంతి భాయ్ ఒకటే మాట చెప్తా. ఇప్పుడు హనుమంతన్నకి 2 years back KCR గారు మీ అబ్బాయిని పాలిటిక్స్లోకి తీసుకురా, చాలా ఫ్యూచర్ ఉంది మీ అబ్బాయికి చెప్పబట్టే మేము 2 years నుంచి గ్రౌండ్ వర్క్ చేయడం మొదలుపెట్టినాం రోహిత్ భాయ్ కోసం. చేసినప్పుడు అలాంటిది తీరా ఎలక్షన్స్ వచ్చినాక యూటర్న్ తీసేసుకొని ఎవరో అక్కడ ఏం పని చేయండి, ఏం డెవలప్ చేయని క్యాండిడేట్కి మళ్ళీ టికెట్ కట్టబెడితే ఎవరు ఊరుకుంటారు? ఆ ప్లేస్లో మీరు ఉంటూ మీరు ఊరుకుంటారా? 2 years నుంచి వర్క్ మనీ పక్కన పెట్టండి, 2 yearsలో ఖర్చు చేసిన మనీ పక్కన పెట్టండి, ఆ చేసిన వర్క్ ఏదైతే గ్రౌండ్ వర్క్ చేసుకున్నారో ఆ సిచ్యువేషన్లో ఇప్పుడు అరే క్రాంతిని కాదని వేరే వాళ్ళకి టికెట్ ఇస్తున్నట్టు మీరు ఊరుకుంటారా? అదే చేసిండు హనుమంతన్న. తప్పేముంది అందులో ఒకటి చెప్పండి నాకు, ఎక్కడ తప్పు అనిపించింది మీకు?
అంటే అన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలు ఉన్న హరీష్ రావును తిట్టడము, కేటీఆర్ను తిట్టడము, కేసీఆర్ను తిట్టడము తప్ప కరెక్టా? నిజంగా ఒక మానవీయ కోణంలో చెప్పన్నా?
తిట్టడం అంటే బేసికలీ హనుమంతన్న ఎలాంటి పర్సన్ అంటే ఆయన జోలికి వెళ్ళింది, హనుమంతన్న ఎవరి జోలికి వెళ్ళాడు. ఎక్కడన్నా మీరు ఎక్కడన్నా ఏమైనా కాంట్రవర్సీస్ చూసినారు ఇప్పటిదాకా హనుమంతన్న పైన?
హనుమంత్ అన్న ఏది చేసినా కాంట్రవర్సీ కదా, ఏదన్నా చూసిరా అంటే.
అంటే అంత ఫాలోయింగ్ ఉంది అన్నకి, అంత ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఏ చేసినా మీకు కాంట్రవర్సీలా కనబడుతుంది. ప్రతి మీడియా కవర్ చేస్తుంది అన్న చేసే ప్రతి యాక్టివిటీ. నిన్నటికి నిన్న ఇప్పుడు నిన్న నర్సాపూర్లో ప్రెస్ మీట్ పెట్టిండు, పెట్టి ఏదైతే మన హరీష్ రావు ప్రతి చిన్న విషయాన్ని ఎట్లయితే భూతంలో పెట్టి మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టి గందరగోళం చేస్తుండో దాన్ని బట్టి ఆయన ప్రతి చిన్న విషయాన్ని అంత పెద్దగా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అది చేసిండు. టోటల్ ఉన్న మొత్తం మీడియా మొత్తం కవర్ చేసింది దాన్ని.
అంటే ఇప్పుడు హనుమంత్ అన్నతోటి మీరు పర్టికులర్గా ఆయన ఎమ్మటే ఉండి తిరగని కారణం ఏందన్న?
అన్న ఒకటే మళ్ళీ అదే చెప్తున్నా క్రాంతిభాయ్, మీకు హనుమంతన్న లాంటి మంచి పర్సన్తో ఉండటం వల్ల సమాజానికి మనం ఏదో కొంచెం మనకు ఏదైతే ఎంతవరకు అయితే వీలవుతుందో అంతవరకు సేవ చేయొచ్చు అని చెప్పి దాని ఉద్దేశంతో హనుమంతతో ఉండడానికి డిసైడ్ అయినాం మేము.
ఎన్ని రోజులు ఉంటారన్న, ఎప్పటిదాకా ఉంటారు హనుమంత్ అన్నతోటి?
హనుమంతన్ ఎప్పటిదాకుంటే అప్పటిదాకా ఉంటా. హనుమంతన్నతో పాటు రోహిత్ భాయ్తో my journey will be with them only.
Right, Rohit Bhai గురించి మాట్లాడుకుందామన్నా, చాలా ఉంది రోహిత్ భాయ్ గురించి మాట్లాడుకునేది.
ఎస్,
ఇప్పుడు రోహిత్ భాయ్ నిజంగా మీరు చెప్పండి, మీరు రోహిత్ భాయ్ అని అంటున్నారు కదా, పైకి కనిపించేంత మంచి వ్యక్తా?
చాలా మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి.
చాలా చాలా రాగానే ఎమ్మెల్యే అయిన వెంటనే ఒక మీడియా మిత్రుని పైన ఎట్లా పడితే అట్లా మాట్లాడిండు కదా,
ఎస్ ఎస్, రాంగ్, అది రాంగ్ డైరెక్షన్లో చూపించారు, అది wrong, totally wrong, totally wrong
రాగానే totally wrong. మరి ఏమనలే, ఏమనలేదా?
అన్నారు.
సంపుతా అది ఇది అని ఏమనలేనా?
లేదు, ఇప్పుడు ఆ ప్లేస్లో కూడా ఎవరున్నా కానీ అంటారు, కానీ బేసికలీ ఏంటంటే అక్కడ వేరే కోణంలో చూపించడానికి ట్రై చేశారు కాబట్టి ఆయనకు ఆ మాట అన్నారు. సంపుదామనే మాట అనలేదు, ఆయన క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్నప్పుడు అందులో అనడంలో తప్పు లేదు కదా. అంటే మనం పబ్లిక్లో సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు అదే క్యారీ ఫార్వర్డ్ అవుతుంటే వాళ్ళు ఏది పడితే అది అంటే మనం వినడానికి రెడీగా ఉన్నామా? మనం చేయని దానికి, మనం లేని దానికి మనం వాళ్ళు ఏదో అంటుంటే మనం అన్ని వినడానికి రెడీగా ఉంటామా? ఉండం కదా.
అటు మైనంపల్లి హనుమంతన్న పోటీ చేసిండు, ఇటు రోహిత్ భాయ్ పోటీ చేసిండు, ఇద్దరు పోటీ చేసిండు.
కరెక్ట్.
ఇద్దరు పోటీ చేస్తే హనుమంతన్న ఓడిపోయిండు, రోహిత్ భాయ్ గెలిచిండు.
కరెక్ట్.
ఏమనిపించింది మీకు? ఇద్దరు వెనకాల పని చేసారు కదా మీరు.
అవును.
ఏమనిపించింది?
ఇక్కడ మనీ పాలిటిక్స్, అక్కడ కూడా మనీ పాలిటిక్స్ చాలా ఉండే. కానీ అక్కడ ఏంటంటే ఆల్రెడీ హనుమంతన్న 3 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీకి పనిచేసిండ్రు. కాబట్టి హనుమంతన్నకి మెదక్లో ఏదైతే ఉందో ప్రజాదరణ ఉందో, ఆ ప్రజాదరణ స్టిల్ అక్కడ జరుగుతున్న ఏదైతే గత దశాబ్ద కాలంగా అక్కడ మెదక్లో ఎట్లయితే వెనుకబడిందో ఆ వెనుకబాటుతనము హనుమంతన్నకు ఉన్న చరిష్మా రోహిత్ భాయ్ని గెలిపించింది మెదక్లో.